హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. Welcome to day to day cooking channel. ఇవాళ అయితే మన వీడియోలో మామిడికాయ పులిహోర ఎలా చేయాలో చూద్దామండి. చూడండి, ఈ రెండు మామిడికాయలతో అయితే ఇప్పుడు నేను పులిహోర చేస్తున్నానండి. మనం మామూలుగా అయితే నిమ్మకాయ పులిహోర అలాగే చింతపండు పులిహోర ఎప్పుడు చేస్తూనే ఉంటాం కదండి. ఇప్పుడు మామిడికాయల సీజన్ కదా, సో మామిడికాయ పులిహోర అయితే చేసుకుందామండి. ఒక కేజీ అన్నానికి ఈ రెండు మామిడికాయలు అయితే సరిపోతాయండి. ఇప్పుడు మనం పులిహోర ఎలా చేయాలో చూద్దాం. ఈ రెండు మామిడికాయలను అయితే తీసుకొని వీటిని శుభ్రంగా వాటర్లో వేసుకొని నీట్గా వాష్ చేసుకోవాలండి. చూడండి చూడండి ఇలా నీట్గా బాగా కడుక్కోవాలండి. ఎందుకంటే మామిడికాయల మీద అవన్నీ కెమికల్స్ యూస్ చేస్తారు కదండి. సో అవి మొత్తం పోయే వరకు కొంచెం నీట్గా కడుక్కోవాలండి. చూడండి, ఇలా కడుక్కున్నాం కదా. ఇప్పుడు వీటిని కట్ చేసుకుందాం మనము. చూడండి, ఈ రెండు ఇలా కట్ చేసుకొని మామిడికాయ పులిహోర అంటే మనము వీటిని నీట్గా తురుము పట్టుకోవాలండి. కొబ్బరి తురుము పట్టుకునేది తీసుకొని తురుము పట్టుకోవాలి. చూడండి, ఇలా కడుక్కున్నాం కదా. కడిగిన తర్వాత ఇలా క్లాత్తో బాగా నీట్గా తుడుచుకోవాలండి. తేమ లేకుండా ఇలా తుడుచుకొని ఇక్కడ ప్లేట్లోకి పెట్టేసుకోవాలి. చూడండి, మామిడికాయలు మనము క్లాత్తో నీట్గా తుడుచుకున్నాం కదండి. తుడుచుకున్న తర్వాత ఇలా కట్ చేసుకోవాలండి. ఇలా కట్ చేసుకొని సన్నగా కట్ చేసుకొని బాగా తురుము పట్టుకోవాలండి. ఇలా తురుము పట్టుకోవడానికి వీలుగా మనము ముక్కలు అయితే కట్ చేసుకోవాలి. నేనైతే హాఫ్ కేజీ అన్నం తీసుకున్నానండి. సో దానికైతే ఇలా రెండు మామిడికాయలు అయితే సరిపోతాయి. చూడండి, ఇలా తురుము పట్టే తీసుకొని ఇప్పుడు ఇలా తురుము పట్టేసుకోవాలండి. చూడండి, ఇలా అన్నీ అయితే ఇలా తురుము పట్టేసుకున్నానండి. లాస్ట్ ఇది ఒకటి ఉందండి, ఇది ఒకటి అయితే అయిపోయిద్ది. చూడండి, తురుము అయితే ఇలా పట్టేసుకున్నానండి. ఇప్పుడు మనము మామిడికాయ పులిహోరకు కావాల్సిన గుజ్జు ఎలా చేయాలో చూద్దామండి. చూడండి, స్టవ్ వెలిగించు స్టవ్ మీద అయితే కడాయి పెట్టుకోవాలండి. చూడండి, ఇప్పుడు కడాయిలో మనమైతే హీట్ అయిపోయింది కదా. సో ఇప్పుడైతే మనము పప్పులు వేసుకుంటున్నామండి.
చూడండి, పప్పులు బాగా వేగనివ్వాలండి. బాగా వేగనిచ్చి పక్కకు తీసి పెట్టుకోవాలి. చూడండి, పప్పులు అయితే వేగిపోయాయి. ఇప్పుడైతే తీసి పక్కన ప్లేట్లో వేసుకుంటున్నాను. చూడండి, ఇప్పుడైతే జీడిపప్పు వేస్తున్నాను. వీటిని కూడా ఒక నిమిషం వేయించుకొని తీసి పక్కన పెట్టుకోవాలండి. ఇలా జీడిపప్పు పప్పులు ఇలా వేయించుకొని పక్కన పెట్టుకొని తర్వాత పులిహోరలో వేస్తే సూపర్గా ఉంటుందండి. చూడండి, తీస్తున్నాను. చూడండి, పోపు అయితే వేస్తున్నానండి. చూడండి, పది ఎల్లిపాయ రెబ్బలండి, పదహైదు అయితే పచ్చిమిరకాయలు తీసుకొని ఇలా చీలికలు చేసి వేసుకుంటున్నాను. ఒక నిమిషం పాటు బాగా కలుపుకోవాలండి. చూడండి, ఇవి వేగిపోయాయి కదా. సో ఇప్పుడైతే మనం కరివేపాకు వేసుకుందాము. చూడండి, కరివేపాకు వేసాను. చూడండి, అర స్పూన్ అయితే పసుపు వేసాను. చూడండి, ఇవైతే బాగా వేగిపోయాయి కదా. సో ఇప్పుడైతే మామిడికాయ మనం ముందుగా తురుము పట్టుకున్నాం కదా, అది వేస్తున్నానండి. ఇలా వేసుకొని ఒక ఐదు నిమిషాలు బాగా కుక్ చేసుకోవాలండి, నూనె పైకి తేలే వరకు. చూడండి, మన రుచికి సరిపడా ఉప్పు వేసుకుంటున్నానండి. మీరు ఎంత అన్నం కలుపుకుంటారో దానికి సరిపడా ఉప్పు వేసుకోండి. చూడండి, ఆయిల్ ఈ విధంగా పైకి తేలుతూ ఉంది కదండి. సో మనకు పర్ఫెక్ట్గా కుక్ అయినట్టు. ఇప్పుడు దీన్ని స్టవ్ ఆపేసుకుందామండి. చూడండి, మామిడికాయ పులిహోర కోసం నేనైతే రైస్ ముందుగానే వండుకొని ఇలా బేషన్లో తీసుకొని చల్లార్చుకున్నానండి. ఇప్పుడు మనం మామిడికాయ గుజ్జు చేసాం కదండి, సో దాన్ని రైస్లో వేసి కలుపుకుందాము. చూడండి, ఈ గుజ్జు మనం ఇప్పుడు చేసుకున్నాం కదా, ఇప్పుడు ఈ రైస్లో వేసి కలిపేసుకుందామండి.
చూడండి, గుజ్జు అయితే పోసుకున్నాం కదా, ఇప్పుడు బాగా కలుపుకోవాలండి. చాలా ఈజీ అండి, సూపర్గా ఉంటుంది టేస్టు. మీరు కూడా కంపల్సరీగా ట్రై చేయండి. ఇప్పుడు సీజన్ కదండి, సో మామిడికాయతో ఎన్ని రకాలు చేయొచ్చో అవి మొత్తం ట్రై చేయండి.
Start.
మళ్ళీ మామిడికాయ సీజన్ అయిపోయాక మనం చేసుకోవాలన్నా చేసుకోలేమండి. సో అందుకనే మీరు అన్ని రెసిపీస్ ట్రై చేయండి, మామిడికాయతో ఏమేమి చేయగలమో అవి మొత్తము. చూడండి, మామిడికాయతో మీకు ఏమేమి రెసిపీస్ కావాలనో నాకు కామెంట్ చేయండి, తప్పకుండా నేను ట్రై వేయించి పక్కన పెట్టుకున్నాం కదండి అవి పప్పులు, అలాగే జీడిపప్పు అండి. వీటిని ఇప్పుడు బాగా శుభ్రంగా బాగా కలుపుకోవాలండి, మొత్తం బాగా కలిసే వరకు. సో కలపడం అయితే పూర్తయిందని ఇప్పుడైతే మనకు మామిడికాయ పులిహోర అయితే రెడీ అయిపోయిందండి.
Start.
చూడండి, ఇప్పుడైతే కలపడం అయిపోయింది కదా, మీకైతే టేస్ట్ తిని చూపిస్తానండి టేస్ట్ ఎలా వచ్చిందో. కంపల్సరిగా ట్రై చేయండి. దీనిలో ఉన్న పులుపు అలాగే కారము ఉప్పు మొత్తం సరిగ్గా సరిపోయాయండి, సూపర్గా ఉంది. వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. Bye.